మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఒక్కొక్క నిజం బయటికి వస్తుందని దాత్రి కేదార్లు అక్కడి నుంచి వచ్చేస్తారు. అంతా అయిపోయిందనుకుంటే మళ్ళీ మొదటికి వచ్చిందని నిషి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వీళ్ళ అబ్బాయి దాన సంస్కారాలకి ఏమేం కావాలో దగ్గర ఉండి చూసుకోండి బాబాయ్ అని కౌశికి అంటుంది. తగలబెట్టు తగలబెట్టు అని కమలాకర్ కోపంతో రగిలిపోతూ యాదమ్మతో చెప్తూ ఉంటాడు. తర్వాత అందరూ ఇంటికి వచ్చేస్తారు. అమ్మయ్య, యువరాజ్ చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. చివరి నిమిషంలో మనకు ఆ నిజం తెలిసేలా చేసి దేవుడు మన వైపే ఉన్నాడు కౌశికి ఉన్నాడు అని సుధాకర్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే దాత్రి కేదార్లు ఇంటికి వస్తారు. అదేంటి దాన సంస్కారాలకు కూడా రాకుండా మీరు ఇప్పుడు ఇంటికి వస్తున్నారు అని కాచి ప్రశ్నిస్తూ ఉంటుంది. మేము దాన సంస్కారాల దగ్గరికి వెళ్ళాము, వెళ్తే అక్కడ మీరు ఇంటికి వెళ్ళిపోయారని చెప్తే ఇక్కడికి వచ్చామని దాత్రి చెప్తుంది. నేను మొదటి నుంచే చెప్తూనే ఉన్నాను కదా వదిన, జైలు వాళ్ళు పోలీసులు ఇలా చేయరని అని దాత్రి అంటే, అవునక్క మనం వాళ్ళని అవమానించి అనుమానించినా కూడా వాళ్ళు మాత్రం చివరికి మనకు మంచి చేశారు, చివరి నిమిషంలో వచ్చి మనకు నిజం తెలిసేలా చేశారు అని కేదార్ అంటుంటే, అప్పుడే వైజయంతి పక్కనే కూర్చొని ఉన్న నిషి కాస్త చాలా కోపంగా దాత్రి దగ్గరికి వచ్చి దాత్రి ముఖంలో ముఖం పెట్టి, ఏంటే జైలు వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటావు, వాళ్లకు నీకు ఉన్న మధ్య సంబంధం ఏంటి అని నిలదీస్తూ ఉంటుంది. మంచి మాటలు చెప్పడానికి సంబంధం ఉండాల్సిన అవసరం లేదు నిషి అని దాత్రి చెప్తుంది. ఏది మంచో ఏది చెడో మాకు తెలుసులే అమ్మి అని వైజయంతి అంటుంది. ఏంటి నీకు తెలిసిన మంచి మాకు తెలియని మంచి అని నిషి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటమ్మి కౌశికి నువ్వేమీ మాట్లాడవని వైజయంతి అనడంతో, అవును జగదాత్రి, ఆ జేడి మనకు శత్రువు, తన గురించి నువ్వు ఎప్పుడు ఇలా పాజిటివ్గా మాట్లాడడం నాకు కూడా నచ్చటం లేదు అని కౌశికి అంటే, మేము ఎవరి వైపు మాట్లాడడం లేదు, నిజం చెప్తున్నామక్క అని కేదార్ అంటాడు. అయినా యువరాజ్ని జైలుకు తీసుకువెళ్ళింది, కోర్టుకు రాకుండా చేసింది, ఇప్పుడు ఇంకా మన ముందుకు రాకుండా చేస్తున్నది, చిత్రహింసలు పెట్టింది ఆ జేడీనే కదా అని కౌశికి అరుస్తూ చాలా కోపంగా చెప్తూ ఉంటుంది. అవును, ఇప్పుడు కూడా యువరాజ్ని ఎక్కడో దాచిపెట్టింది ఆ జేడీనే అని నిషి చెప్తూ ఉంటే, అయితే నీకు అన్ని విషయాలు తెలిసిపోయాయి కదా నిషి, నాకు ఒక చిన్న డౌట్ ఉంది, క్లారిఫై చేస్తావా అని దాత్రి అంటోంది. ఏంటో చెప్పవే అని నిషి అనడంతో, మరి ఆ చనిపోయిన బాడీ అంటే యాదమ్మ కొడుకు శవం పైన యువరాజ్ టీషర్ట్, షూ, ఉంగరం, చైన్ అవన్నీ కూడా యువరాజ్వే కదా, అవన్నీ ఆ బాడీ మీదకి ఎలా వచ్చాయి అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో వైజయంతి నిషి టెన్షన్ పడుతూ ఉంటారు. నిజంగానే యువరాజ్ని జేడీ ఏమైనా చేసి ఉంటే తన ఉద్యోగం పోతున్నా కూడా యువరాజ్ని మన ముందుకు ఎందుకు తీసుకురాదు, తన నిజాయితీని నిరూపించుకోవటానికైనా మీడియా ముందుకు తీసుకువచ్చి ఉండేది కదా అని కేదార్ అంటాడు. ఒక్కసారి మీరు బాగా ఆలోచించండి వదిన, యువరాజ్ చుట్టూ ఉన్న ఈ ప్రశ్నలన్నిటికీ యువరాజే సమాధానం అయ్యి ఉండొచ్చు కదా అని దాత్రి అనడంతో, ఏయ్ ఆప్తావైకా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? ఇక మాట్లాడింది చాలు, వెళ్ళు వెళ్ళు అని నిషి అరుస్తూ ఉంటుంది. దీనికి అంతటికీ కారణం ఎవరైనా అయి ఉండొచ్చు, యువరాజే అయి ఉండొచ్చు, కాకపోవచ్చు, వేరే ఎవరైనా కూడా చేస్తూ ఉండొచ్చు అని చెప్పి దాత్రి పదకేదార్ వెళ్దామని లోపలికి వెళ్తారు. ఎవరు ఏం చేసినా కూడా బాధపడింది మనమే కదా అని కాచి అంటుంది. దాత్రి చెప్పిన మాటల్ని కోష్కి పదే పదే తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ కోష్కి, వీళ్ళిద్దరూ ఎప్పుడు చూసినా పోలీసులకే వర్తాసు పలుకుతూ ఉంటారు. ఉండేది మన ఇంట్లో, తినేది మన ఇంట్లో. యువరాజ్ని పోలీసులకు పట్టించిందే కాక ఇప్పుడు పోలీసుల వైపు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళని ఇంకా ఇలాగే ఉండనిస్తే ఇంకేమైనా ఉందా? మీడియా అంతా కూడా రేపు మన ఇంట్లో ఉంటుంది కాబట్టి వీళ్ళని వెంటనే పంపించేసేయ్ అని వైజయంతి కమలాకర్ చెప్తూ ఉంటే, వదిన మేము మాట్లాడుతుంటే మీరు ఎక్కడ ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని పిలుస్తున్నది అని నిష్క కూడా అరుస్తూ ఉంటుంది. అయితే కోష్కి దీర్ఘాలోచనలో ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న సురేష్, కోష్కి వీళ్ళు ముగ్గురు మాట్లాడుతుంటే నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెయ్యి వేసి మరీ పిలుస్తూ అడుగుతూ ఉంటాడు. జగదాత్రి చెప్పిన మాటలు నిజమే కదా. ఒకవేళ యువరాజు జేడీ కస్టడీలోనే ఉంటే ఉద్యోగం పోతున్నా కూడా యువరాజ్ని మన ముందుకు ఎందుకు తీసుకురాదు అనే ఆలోచిస్తున్నాను అని అంటే, ఇంకా నువ్వు వాళ్ళ మాటలు నమ్ముతున్నావు ఏంటి వదినా అని నిషి ప్రశ్నిస్తూ ఉంటే, ఏంటమ్మి ఆ జేడీ యువరాజ్ని ఎలా చిత్తకొట్టిందో మనం కల్లారా చూశాం కదా, ఆ జేడీ రౌడీయిజం చూసిన తర్వాత కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు ఏందమ్మి అని వైజయంతి అంటే, ఏది ఏమైనా కూడా యువరాజు బయటికి వస్తే కానీ ఏం జరిగిందో నిజానిజాలు బయటికి రావు. ఒకవేళ ఆ జేడీనే యువరాజ్ని దాచిపెట్టిందని నాకు తెలియాలి, నేను అసలు వదలను అని కౌశికి అంటుంది. తర్వాత సాధు నాయక్ నుంచి ఫోన్ కాల్ రావటంతో దాత్రి కేదార్లు పరిగెత్తుకుంటూ ఇంటి వెనుక వైపుకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. వెల్డన్ జేడీకేడి, మీరు ఆ రౌడీ షీటర్ యాదవ్ శవాన్ని కాల్ చేయకుండా మీరు మంచి పని చేశారు, మీరు ఏంటో నిరూపించుకున్నారు అని పొగుడుతూ ఉంటారు. ఇప్పుడు యువరాజ్ది ఈ ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది కాబట్టి వాళ్ళు వేరొక ప్లాన్ చేస్తూ ఉండొచ్చు అని దాత్రి అనడంతో వాళ్ళు ఆల్రెడీ ఇంకొక ప్లాన్ మొదలు పెట్టేశారు. యువరాజ్ని ఫేక్ పాస్పోర్టుతో ఎల్లుండి ఫారిన్ పంపించేస్తున్నాడని నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒకవేళ అలా కనుక జరిగితే ఇక యువరాజ్ ఎప్పటికీ కూడా ఇక్కడికి తిరిగి రారు. అప్పుడు మీరు డిపార్ట్మెంట్కి దూరం కావాల్సి ఉంటుంది అని అంటే రేపటి లోపల మేము యువరాజ్ని పట్టుకోవాలి, లేకుంటే మాకు ఉద్యోగాలు ఉండవు, ఖచ్చితంగా మేము పట్టుకునే తీరుతాము అని కేదార్ అనడంతో, అవును సార్, ఈ దేశం కాదు కదా, ఈ స్టేట్ బార్డర్ కూడా వెళ్ళి ఎక్కడికి వెళ్ళలేరు, నేను పట్టుకుంటాను అని దాత్రి చెప్తుంది. ఈ సిటీకి ఊరవతల ఉన్న ఒక చిన్న విలేజ్లో మీనన్ కదలికలు, యువరాజ్ కదలికలు ఉన్నట్లుగా నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరు అక్కడికి వెళ్తే యువరాజ్ని పట్టుకోగలరు. అక్కడ మీనన్ కూడా ఉంటాడు. ఎంతమంది ఉంటారో ఎవరెవరు ఉంటారో తెలియదు కాబట్టి మీ జాగ్రత్తలో మీరు ఉండండి అని సాధునాయక్ చెప్పటంతో, అలాగే సార్, 1+1 ఆఫర్ కిందట యువరాజ్ మీనన్ని ఇద్దరినీ కూడా పట్టేసుకుంటాము. ఆ లొకేషన్ని మీరు మాకు వెంటనే షేర్ చేయండి. రేపు ఉదయాన్నే బయలుదేరి వెళ్తాము. యువరాజ్ని ఖచ్చితంగా పట్టుకొని మీడియా ముందు నిలబెడతాము. అప్పుడు మా ఉద్యోగాలు కూడా మాకు తిరిగి వస్తాయి. అయితే మాకంటే ముందుగా త్రిపాఠి అక్కడికి వస్తాడు కదా అని అనడంతో, అవును ఇప్పుడు మీరు సస్పెన్షన్లో ఉండటం వల్ల త్రిపాఠి కూడా అక్కడికి ఖచ్చితంగా వస్తాడు. అయితే మీకంటే ముందుగా త్రిపాఠి రాకుండా మీరే ముందుగా అక్కడికి వెళ్ళి యువరాజ్ని పట్టుకునేలా చూడండి, అది మాత్రం జాగ్రత్త అని చెప్పటంతో అలాగే సార్ అని దాత్రి కేదార్ చెప్తారు. మీనన్ యువరాజ్ కలిసి చాలా పెద్ద ప్లానే వేశారు దాత్రి అని అంటే, ఎంత పెద్ద ప్లాన్ వేసినా కూడా ఈ జేడీ కేడీ ముందు వాళ్ళు ఓడిపోవలసిందే కేదార్. కాబట్టి రేపు మనం వెళ్తున్నాం, యువరాజ్ని పట్టుకు వస్తున్నాం, వాళ్ళ ప్లాన్ ఫ్లాప్ అయిపోతుంది అని దాత్రి చెప్పటంతో అవునని కేదార్ కూడా అంటారు. తర్వాత రాత్రి అవటంతో నిషి, వైజయంతి, కమలాకర్ స్విమ్మింగ్ పూల్ దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ జగదాత్రి అనవసరంగా కోష్కి వదిన మనసులో అనుమానం రేకెత్తించేసింది. ఇదంతా కూడా యువరాజే చేశాడని కోష్కి వదినకి తెలిసిపోయిందా, ఇంకేమైనా ఉందా అని ముగ్గురు కంగారు పడుతూ ఉంటారు. ఓ పక్క జేడి, ఇంకో పక్క ఈ జగదాత్రి, ఇద్దరు మనల్ని చంపుతున్నారు అని వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అది సరే కానీ ఆ జేడి ఉద్యోగం పీకించేశాము, ఈ అమ్మి వాళ్ళని ఇంట్లో నుంచి ఎలా పంపించాలో తెలియటం లేదు అని వైజయంతి అంటే, ముందు జరిగిన విషయం మొత్తం కూడా యువరాజ్కి చెప్తాము, ఏం చెప్తాడో అప్పుడు విందాము అని నిషి అంటుంది. వెంటనే యువరాజ్కి ఫోన్ చేసి, యువరాజ్ శ్మశానం దగ్గర ఏం జరిగిందో తెలుసా అని అంటే, నాకు అన్నీ తెలుసు నిషి, శ్మశానం దగ్గరికి నేను కూడా వచ్చాను అని యువరాజ్ చెప్తాడు. దాంతో నిషి షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇప్పటి వరకు నేను బ్రతికి ఉన్నానని ఆ జేడీకి మాత్రమే తెలుసు. ఆ జేడీ ఒకతే నన్ను వెతుకుతూ ఉండేది. ఇప్పుడు నేను బ్రతికి ఉన్నానన్న విషయం అందరికీ తెలిసిపోయింది కాబట్టి పోలీసులు కూడా నన్ను ముమ్మరంగా వెతుకుతూ ఉంటారు. కాబట్టి వెంటనే ఎల్లుండి మనం ఫారెన్ వెళ్ళిపోతున్నాము అని చెప్పటంతో, ఇంత త్వరగా వీసా పాస్పోర్ట్లు ఎలా వస్తాయని కమలాకర్ అంటే, అవన్నీ నేను అరేంజ్ చేసుకున్నానని యువరాజ్ అంటాడు. ఎల్లుండి నేను చెప్పిన లొకేషన్కి నిషిని తీసుకువస్తే చాలు అని చెప్తూ ఉంటే, ఏందబ్బోడా ఆ జేడీకి భయపడి నువ్వు దేశం వదిలి పారిపోవటం ఏంటి, వద్దు అబ్బోడా నువ్వు ఇక్కడే ఉండబ్బోడా అని వైజయంతి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా మనం తప్పకుండా వెళ్లాల్సిందే అమ్మా, ప్రాణం ముఖ్యం కదా పరువు కంటే అని యువరాజ్ చెప్తుంటే, అవును యువరాజ్ చెప్పింది నిజమే, యువరాజ్ నువ్వు చెప్పిన లొకేషన్లో మా ఫ్రెండు రిసెప్షన్ అరేంజ్ చేసేలా చెప్తాను. ఆ రిసెప్షన్ దగ్గరికి ఫ్యామిలీ మొత్తం వస్తాం కాబట్టి ఎవరికి డౌట్ రాకుండా నిషిని నీ దగ్గరికి తీసుకువచ్చి వదిలేసే బాధ్యత నాది అని కమలాకర్ చెప్తాడు. తర్వాత దాత్రి కేదార్లు రెడీ అవుతూ ఉంటారు. దాత్రి మనం కిందికి వెళ్ళిన తర్వాత స్కూల్ ఎక్స్కర్షన్కి వెళ్తున్నామని చెప్దాము అని అనడంతో, అవును పలానా ఏరియాకి వెళ్తుందామని చెప్దాము అని ఇద్దరు కరెక్ట్గా మాట్లాడుకుంటారు. తర్వాత దాత్రి గన్ తీసుకొని ఇదిగో కేదార్ నీ దగ్గర పెట్టుకో అని ఇవ్వటంతో కేదార్ వీపు వెనుక పెట్టుకొని షర్టు సరిగ్గా వేసుకోకుండా కిందికి వచ్చేస్తాడు. అసలు ఉన్నట్లుండి మీ నాన్న ఎందుకు కాచి ఈ రిసెప్షన్ ప్రోగ్రాం పెట్టాడు అని నేను వెళ్ళి అడగనా అని బూచి అంటే, నువ్వేం అడగక్కర్లేదు, మనం ఎలాగూ రిసెప్షన్కి వెళ్తున్నాం కదా, నోరు మూసుకొని పదా అని కాచి అంటుంది.
ఈ కౌశికి సురేష్ కలిసిపోకూడదు. ముందు ఈ యువరాజ్ సంగతి పూర్తి కాగానే ఈ జగదాత్రి కేదార్ని సురేష్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి అని వైజయంతి, కమలాకర్, నిషి మాట్లాడుకుంటూ ఉంటారు. పదండి వదిన వెళ్దాం అని నిషి వాళ్ళు రావటంతో ఇంకా జగదాత్రి కేదార్ రాలేదు కదా అని కౌశికి అంటుంది. వాళ్ళెందుకు, మనం వెళ్తున్నది మన రిసెప్షన్కి అని అంటే ఫ్యామిలీ అందరం వెళ్ళాలని నువ్వే కదా నిషి చెప్పావని సురేష్ అంటే వాళ్ళు మన ఫ్యామిలీ కాదని నిషి అంటుంది. ఫ్యామిలీ అంటే వాళ్ళిద్దరు కూడా వస్తారు, వాళ్ళు రాకపోతే బాధపడతారు అని కౌశికి చెప్తూ ఉంటే అప్పుడే దాత్రి కేదార్లు అక్కడికి వస్తారు. మేము ఒక చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాం, మీరిద్దరూ ఇంట్లోనే ఉండండి అని అంటే మేము స్కూల్లో చిన్న టూర్కి వెళ్తున్నాము, రేపు వస్తాము అని కేదార్ దాత్రి చెప్తారు. ఇంతకీ మీరు వెళ్తున్న ఏరియా ఏంటి అని కమలాకర్ అనడంతో ఘట్కేసర్ దగ్గర అని దాత్రి అబద్ధం చెప్తుంది. మీరెక్కడికి రిసెప్షన్ అని దాత్రి అడగడంతో ఎల్బీ స్ట్రీట్ దగ్గర ఒక రిసార్ట్లే అని కమలాకర్ చెప్తారు. అమ్మయ్య పటాన్ చెరువు వీళ్ళైతే రావటం లేదు అని దాత్రి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడు కమలాకర్ కూడా పటాన్ చెరువు అయితే వీళ్ళు రావట్లేదు అని కమలాకర్ కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. మేము రేపు పొద్దున కానీ రాము, మీరు కూడా మీ ఇష్టం వచ్చినప్పుడు రాండి అని వైజయంతి అంటూ.